అర్జున్ సర్జా తన కూతురు సినిమా కోసం విశ్వక్సేన్ని సంప్రదించాడు. విశ్వక్సేన్ ఆ సినిమాలో నటించలేదు అన్నది పక్కన పెడితే ఈ అర్జున్ గారికి నానా రకాల టార్చర్ పెట్టాడు. అతను ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయం చెప్పాడు. ఇప్పుడెందుకు ఆ టాపిక్ వచ్చింది అంటే, ఆ సినిమా రిలీజ్ అయింది, సీతా పయనం. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మంచి పేరు తెచ్చుకుంటోంది. సూపర్ డూపర్ గుడ్ ఫిలిం అని చెప్పేసి మంచి టాక్తో ముందుకెళుతోంది. మంచి క్లాసిక్ మూవీ సూపర్గా ఉంది అంటున్నారు. ఇదే టైంలో విడుదలైనటువంటి ఫంకీ సినిమా, విశ్వక్సేన్ సినిమా ఫంకీ. ఈ సినిమా గురించి మాట్లాడాలి అంటే రొత్త రొటీన్ కామెడీ, అదే కామెడీ, అదే స్టోరీ. ఎందుకు తీసావు బాబు ఈ సినిమా అని 10 మంది తిడుతున్నారు. అర్జున్ సర్జాతో ఈ గొడవలన్నీ జరిగి చాలా రోజులైంది, 3 సంవత్సరాలైంది దాదాపు. ఈ 3 సంవత్సరాలలో మన విశ్వక్సేన్ తీసిన సినిమాలు ఏవి అంటే, 2024లో గామి అనే సినిమా. ఆ సినిమా బాగానే ఉంది అంటారు, కానీ ఎవ్వరికీ అర్థం కాలేదు, ఆ సినిమా ఆడలేదు. ఆ తర్వాత వచ్చిన సినిమా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, ఇది కూడాను గోదావరిలోకే వెళ్ళిపోయింది. ఆ తర్వాత మెకానిక్ రాకీ, ఈ సినిమా కూడాను అదే పరిస్థితుల్లో వచ్చింది. ఆ తర్వాత వచ్చినటువంటి సినిమా ఏదబ్బా అంటే లైలా అనే సినిమా. ఈ లైలా అనే సినిమాలో లేడీ గెటప్ వేశాడు విశ్వక్సేన్. ఈ సినిమా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు మనం. ఎందుకంటే లేడీ గెటప్లో ఈయన ఏమాత్రం సూట్ కాలేదు. లైలా అనే సినిమా ఫ్లాప్ అవడానికి ముఖ్యమైన కారణం ఆ లేడీ గెటప్. ఇంకా అదే విధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చినటువంటి ఫంకీ, ఇది రొత్త రొటీన్ అనుకోండి, దీని గురించి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ టాపిక్ అంతా ఎందుకు అంటే చూడండి, ఒక నిర్మాత అర్జున్, అతని కూతురుది మొదటి సినిమా, ఎంతో ఆశలతో ఉంటాడు అతను. సినిమా సూపర్గా తీయాలి, క్లాస్గా తీయాలి, మంచిగా తీయాలి అని. కానీ ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నాడు విశ్వక్సేన్. ఆ ఛాన్స్ ఎవరు కొట్టేశారు అంటే ఉపేంద్ర అన్న కొడుకు కొట్టేశాడు. కన్నడ హీరో ఉపేంద్ర అన్న కొడుక్కి ఆ ఛాన్స్ దక్కింది. ఇప్పుడు అతనికి కూడాను మంచి పేరే వస్తోంది. ఇటువంటి ఫిలింలో విశ్వక్సేన్ ఎందుకు ఛాన్స్ మిస్ చేసుకున్నాడు అంటే అన్నిట్లోకి వెళ్ళి వేలు పెట్టడానికి ప్రయత్నించాడు.
ముందు కథ విన్నాడు, బాగుంది నేను చేస్తాను అన్నాడు. ఓకే అని వాళ్ళు షెడ్యూల్ ప్లాన్ చేసుకున్నారు. ఇతను నాకు టైం కావాలి, నాకు అలసటగా ఉంది, నేను టైర్డ్ అయిపోయాను అని చెప్పాడు. ఆ షెడ్యూల్ క్యాన్సిల్ చేసుకున్నారు. మళ్ళీ విశ్వక్సేన్ నేను మళ్ళీ ఆ సినిమా చేస్తాను అన్నాడు. మళ్ళీ రెండో షెడ్యూల్ పెట్టుకున్నారు. రెండో షెడ్యూల్ కూడా సేమ్ ఇదే విషయమే. ఇంకా రేపు షూటింగ్ అనక, రేపు షూటింగ్ ఇంకేం రెడీ, ఆ ప్రొడక్షన్ బాయ్ కానీ ఇంక అందరూ అక్కడ ఉన్నటువంటి యూనిట్ మొత్తం అంతా రెడీగా ఉన్నారు. అంతేకాకుండా యాక్టర్స్ అందరూ రెడీగా ఉన్నారు. అప్పుడు మళ్ళీ షూటింగ్ క్యాన్సిల్ చేశాడు విశ్వక్సేన్. ఇప్పుడు చెప్పిన రీజన్ ఏమిటో తెలుసా? స్టోరీ నేను డిస్కస్ చేయాలి అన్నాడు. దీనిని అప్పట్లో చాలామంది తప్పుపట్టారు. నువ్వు స్టోరీ డిస్కషన్ చేస్తావా లేకపోతే సినిమాలో నటిస్తావా లేదా, ఇవన్నీ మనం సినిమా ఒప్పుకునే ముందే చూడాలి అని ప్రతి ఒక్కరూ అదే మాటే అన్నారు. ఆఖరికి మన సీనియర్ నిర్మాత భరద్వాజ్ కానీ, ఇంకా సినిమాలలో పనిచేసే కొంతమంది యాక్టర్స్ కానీ మొత్తం అంతా విశ్వక్సేన్నే తప్పుపట్టారు. ఎందుకంటే ఆ సినిమాకి నిర్మాత అర్జునే, డైరెక్టర్ అర్జునే, కథ అర్జున్దే. అటువంటి సమయంలో అతనికి మోసం చేయకూడదు విశ్వక్సేన్. నచ్చకపోతే కథ విన్న తర్వాతే నాకు నచ్చలేదు సార్ అని చెప్పొచ్చు. సినిమా ఒప్పుకొని ఇంకా రేపు షూటింగ్ అనగా రెండోసారి, మొదటిసారి షెడ్యూల్ క్యాన్సిల్ చేసుకున్నారు, రెండోసారి కూడాను ఇలాగే ప్రవర్తించాడు విశ్వక్సేన్. ఈ విశ్వక్సేన్లో ఉన్నటువంటి ఒక పెద్ద లోపం ఏమిటి అంటే తనే అతిపెద్ద మేధావి అని ఫీల్ అయిపోతాడనమాట. తనకన్నా ఇంకా మేధావులు ఎవరూ లేరు అన్నట్లు ఫీల్ అయిపోతాడు. తన దగ్గర అన్ని రకాల టాలెంట్లు ఉన్నాయి అని ఫీల్ అయిపోతాడు. నేను కథ రాయగలను, నేను సినిమా దర్శకత్వం చేయగలను, నేను యాక్టింగ్ చేయగలను, లేడీ యాక్టింగ్ చేయగలను, అవసరమైతే ఫైట్ మాస్టర్గా కూడా నేను చేయగలను, అవసరమైతే డ్యాన్స్ మాస్టర్గా కూడా నేను చేయగలను, ఇంకా అవసరమైతే కామెడీ యాక్టర్గా కూడా నేను చేయగలను, ఇంకా అవసరమైతే ఆర్ట్ డిజైనింగ్ వర్క్ కూడా నేనే చేయగలను అని ఫీల్ అయిపోతూ ఉంటాడు. అన్ని రకాల మల్టిపుల్ టాలెంట్ ఇతనిలో ఉంటే ఈ పాటికి ఎక్కడో ఉండాలి కదా, ఇక్కడే ఎందుకున్నాడు?
కొంతమంది అలా భ్రమపడుతూ ఉంటారన్నమాట. నాకు చాలా టాలెంట్ ఉంది, నేను చాలా గొప్పవాడిని, ప్రతి సినిమాలోకి నేను వెళ్ళి వేలు పెడతాను, దర్శకత్వంలోకి వెళ్ళి వేలు పెడతాను, ప్రొడక్షన్లోకి వెళ్ళి నేను వేలు పెడతాను, కథలో నేను వేలు పెడతాను, కాస్ట్యూమ్ డిజైనింగ్లో నేను వేలు పెడతాను. మన అదృష్టం ఏమిటి అంటే పాటలు కూడా రాస్తాను అని చెప్పలేదు. ఇంకా అదృష్టం ఏమిటి అంటే మ్యూజిక్ కూడా నేనే చేస్తాను అని చెప్పలేదు. నేను ఎందుకు ఇతని గురించి ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఎప్పుడే కానీ హీరో అనేవాడు నిర్మాతలకు సపోర్టుగా ఉండాలి. ఒక కథ ఒప్పుకున్న తర్వాత ఆ డైరెక్టర్ని నమ్మాలి, లేకపోతే అసలు కథ ఒప్పుకోకూడదు. లేదు ఇవన్నీ వద్దు అనుకుంటే సొంతంగా ఇతనే ఒక కథ రాసుకొని, సొంతంగా ఇతనే స్క్రీన్ ప్లే తయారు చేసుకొని, సొంతంగా ఇతనే దర్శకత్వం చేసుకొని, సొంతంగా ఇతనే నిర్మాత అవతారం ఎత్తి, సొంతంగా ఇతనే పాటల రచయిత అవతారం ఎత్తి, సొంతంగా ఇతనే కాస్ట్యూమ్ డిజైనర్ అవతారం ఎత్తి, సొంతంగా ఇతనే మ్యూజిక్ డైరెక్టర్ అవతారం ఎత్తి, సొంతంగా ఇతనే డ్యాన్స్ మాస్టర్ అవతారం ఎత్తి సినిమా తీసుకోవాలి. అప్పుడు ఎవరికి ఎటువంటి ప్రాబ్లము ఉండదు. అన్నీ ఇతనే కదా, ప్రాబ్లమే ఉండదు. ఆ సినిమా కూడాను లైలా లాగానే తయారవుతుంది అనుకోండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఇతనే దర్శకత్వం వహించి ప్రొడ్యూసర్గా చేసి హీరోగా చేసిన సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. అయినా ఇతనిలో ఇంకా టాలెంట్ ఉంది, టాలెంట్ ఉంది అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఇది సినిమా ఇండస్ట్రీకి ప్రమాదకరమైనటువంటి అంశం. ఇతనిలాగే అందరూ తయారయ్యారనుకోండి, రేపు షూటింగ్ అనంగా షూటింగ్ క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేయండి అనుకుంటూ సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది. ఆల్రెడీ ఇప్పటికే నిర్మాతలు చాలా చాలా బాధల్లో ఉన్నారు. సక్సెస్ రేట్ చాలా తక్కువ సినిమాలు. ఇప్పుడు ఏం జరిగింది, ఇతనికే నష్టం జరిగింది. మంచి పేరు సంపాదించుకున్నాడు ఆ సినిమాలో హీరో. ఆ సినిమాకు కూడాను మంచి టాక్ వచ్చింది. ఇతనికి ఆ మంచి టాకు రాలేదు. ఆ ఫంకీ సినిమా రొత్త రొటీన్ అంటున్నారు. ఇది మిత్రులారా విశ్వక్సేన్ గురించి నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి.